అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట వందనాలు తెలియజేస్తున్నానండి. అయితే నేను ఈరోజు ఒక చిన్న వీడియో చేయబోతున్నాను. ఆ వీడియో యొక్క అంశం పేరు మీరు చూస్తున్నారు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఏకైక సంఘము. ఒకసారి చూడండి జాగ్రత్తగా. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఏకైక ఏకైక సంఘము క్రీస్తు సంఘము, రోమా పదహారు పదహారు. అక్కడ మనం ఏం చూస్తున్నామంటే రోమా పదహారు పదహారులో క్రీస్తు సంఘంలోనియో మీకు వందనములు చెప్పుచున్నామని. అయితే ఇంకొంత సమాచారం మనం క్రీస్తు సంఘం గురించి మనం చూస్తున్నాం. కొలొస్సయులు రాసిన పత్రిక ఒకటి ఇరవై నాలుగు ఏముందంటే, సంఘం అంటే ఆయన శరీరం అని. క్రీస్తుకి ఒకే శరీరం ఉంది. ఆ క్రీస్తుకు ఉన్నటువంటి ఒకే శరీరాన్ని సంఘం అంటారు. సంఘం అంటే క్రీస్తు శరీరం అని. తర్వాత ఆ సంఘానికి శిరస్సు క్రీస్తు అని. అంటే ఇక్కడ క్రీస్తు లేకుండా సంఘం అవ్వదు. చాలామంది పెంతెకోస్తు సంఘము, లేకపోతే లోదర్ సంఘము, లేకపోతే హోసన్న సంఘము, లేకపోతే అనేక పేర్లు చెప్తున్నారు. ఇవన్నీ బైబిల్కి విరుద్ధమైనటువంటి సంఘాలు. వీటిని సంఘాలు అనరు. అయితే బైబిల్లో ఉన్నది ఒకే ఒక సంఘము, అది క్రీస్తు సంఘము. ఎందుకంటే సంఘం అంటే శరీరము కాబట్టి ఆ సంఘం అనేటువంటి శరీరానికి క్రీస్తు శిరస్సు అని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి బైబిల్ ఉంది ఒకే ఒక సంఘం అని, వేరే సంఘం లేదని మనం అర్థం చేసుకోవాలి. అంటే సంఘానికి శిరస్సు క్రీస్తు అని బైబిల్ తెలియజేస్తుంది. శిరస్సు లేకుండా సంఘం అవ్వదు, అంటే క్రీస్తు లేకుండా సంఘం అవ్వదు. ఇంకా చూసుకున్నట్టయితే ఎఫెసీ పత్రిక నాలుగులో నాలుగు నాలుగులో ప్రభు ఒక్కడే, సంఘం ఒక్కటే, విశ్వాసం ఒకటే, తండ్రి ఒక్కడే అనేటువంటి విషయాలు మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే బైబిల్ ప్రకారం చూసుకున్నట్లయితే ప్రభువు కూడా అంటే యేసుక్రీస్తు వారు ఒక్కరే, తర్వాత తండ్రి ఒక్కడే అంటే యెహోవా దేవుడు, ఆత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుడు, శరీరం ఒకటని ఎఫ్ శరీరం ఒకటని ఎఫెసీ పత్రిక నాలుగు నాలుగులో ఉండిద్ది. శరీరం ఒకటంటే సంఘం ఒక్కటే. కాబట్టి ఎవరైనా అనేక సంఘాలు ఉన్నాయి అంటే అది అబద్ధం అన్నమాట. బైబిల్లో ఉంది ఒకే ఒక సంఘము. ఆ సంఘం గురించి ఏమంటే రోమ పదహారు పదహారులో క్రీస్తు సంఘంలోనియు మీకు వందనములు చెప్పుచున్నవి. కాబట్టి మీరు ఎక్కడికైతే ప్రార్థనకి వెళ్తున్నారో అక్కడ వెళ్ళొద్దు, క్రీస్తు సంఘానికి వెళ్ళాలి. క్రీస్తు సంఘంలో బాప్తీసం తీసుకోవాలి, మోసపోవద్దని బైబిల్ ప్రకారం మీ అందరికీ తెలియజేస్తాం. మరొకసారి రోమ పదహారు పదహారులో ఏంటంటే క్రీస్తు సంఘంలోనియో మీకు వందనములు చెప్పుచున్నవి. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.